మరొకసారి చెప్తున్నా తొమ్మిదో తారీఖు జగన్మోహన్ రెడ్డి వైజాగ్ లో ప్రమాణ స్వీకారం చేస్తే తిరుపతి నుంచి వైజాగ్ వరకు నా సొంత డబ్బులతో పోస్టర్ అంటిస్తా నేనే సవాలు స్వీకరిస్తారా ఏ వైసీపీ పేటిఎం గారు ఏ వైసీపీ హోటల్ బుక్ అయిపోయినాయి లాడ్జీలు బుక్ అయిపోయినాయి ట్రైన్లు దొరకడం లేదు ఎన్ని కావాలి మీకు హోటల్ లాడ్జీలు చెప్పండి వైజాగ్ రూమ్ అయిపోయినాయి ముందుగా వచ్చేయండి సముద్రం ఫుల్ అయిపోయింది రెండవది చెప్తే అయిపోయింది ముప్పై జనం చేయాలి అదేదో సామెత ఉంది రూమ్ తగలబడి తగలబడితే తగలబడితేడల్చాడట ఇక్కడ తాడేపల్లి ప్యాలెస్ ఎగిరిపోతా ఉంది కాలిపోతా అంటే సజ్జల బదం చేస్తాడు